హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో వేసవి కాలంలో చలవ చేసే మజ్జిగ చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు, పొట్టలో మంటగా ఉన్నప్పుడు ఇలా మజ్జిగ చారును చేసుకొని తింటే ఒంటికి చలవ చేస్తుందండి. అలానే మనసుకు తృప్తిగా ఉంటుంది. అలానే ఈ మజ్జిగ చారుని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటూ ఉంటారండి. మరి నేనైతే మా ఇంట్లో చేసుకునే మజ్జిగ చారుని ఏ విధంగా చేస్తామో చూపించబోతున్నానండి. ఈ మజ్జిగ చారుని చాలా అంటే చాలా టేస్టీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ మజ్జిగ చారుని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఈ మజ్జిగ చారుతో ఎన్ని ముద్దలు తిన్నామనేది కూడా లెక్కే ఉండదు. మరి లేట్ చేయకుండా ఈ మజ్జిగ చారుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2 కప్పుల వరకు చిక్కటి పెరుగును వేసుకోవాలి. పెరుగు ఫ్రెష్ పెరుగు కాకుండా కొంచెం పులుసుని పెరుగుని తీసుకుంటే మజ్జిగ చారు అనేది టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మన దగ్గర పులుసుని పెరుగు లేకుండా ఫ్రెష్ పెరుగుతో కనుక మజ్జిగ చారుని చేసుకుంటే ఇందులో ఒక నిమ్మ చెక్కని పిండుకుంటే మజ్జిగ పుల్లగా ఉండి మజ్జిగ చారు కూడా టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పెరుగు అంతటినీ కూడా మజ్జిగ కవ్వంతో కానీ స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ ఈ పెరుగులో ఉండలు లేకుండా కలుపుకోవాలి. పెరుగులో మనం ముందుగా నీళ్ళని వేసుకొని కలుపుకుంటే అక్కడక్కడ గడ్డల కింద ఉండిపోతాయండి. కాబట్టి ముందు నీళ్ళని వేయకుండా పెరుగంతా కూడా చిలికి తీసుకోవాలి. మజ్జిగను బాగా చిలుక్కున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. మజ్జిగ పులుసుని పలచగా చేసుకోవాలి అనుకుంటే నీళ్ళు అనేవి ఎక్కువ వేసుకోవాలండి. అదే మజ్జిగ పులుసు చిక్కగా కావాలనుకుంటే నీళ్లను తగ్గించుకోవచ్చు. మేమైతే మజ్జిగ పులుసుని మరీ పలచగాను కాకుండా అలానే మరీ చిక్కగాను కాకుండా మీడియం థిక్నెస్లో చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా తయారు చేసుకున్న మజ్జిగ అంతటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని అలానే 1 ఇంచు అల్లం ముక్కని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్న పచ్చిమిర్చి బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్లోకి 1 నుంచి 2 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. అన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూన్స్ చొప్పున వేసుకోవాలండి. కొంచెం జీలకర్రని, కొంచెం మెంతులను, కొంచెం ఆవాలని, హాఫ్ స్పూన్ మినప్పప్పుని వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కావాలంటే ఇందులో పచ్చిశనగపప్పును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని అలానే 4 వెల్లుల్లి రెమ్మలను దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది మనకి ఎక్కువగా వేగనవసరం లేదండి. పచ్చి పచ్చిగా ఉంటేనే మనం మజ్జిగ చారులో తినేటప్పుడు బాగుంటుంది. ఉల్లిపాయలను వేసుకున్న తర్వాత చిటికెడు ఇందులో పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు వేపేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చిలుకు పెట్టుకున్న మజ్జిగను వేసేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకుని పూర్తిగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. మజ్జిగను వేసుకునేటప్పుడు మనం మంటను హై ఫ్లేమ్లో కనుక పెట్టుకొని వేసుకుంటే Majiga విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మనం మజ్జిగను వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా ఇందులోకి గుప్పడి కొత్తిమీరని వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ చారుని ఒక 2 రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తిన్న పాడవదండి అస్సలు. ఇంట్లో పెరుగు బాగా పులిసిపోయినప్పుడు ఈ విధంగా మజ్జిగ చారుని చేసుకుంటే బాగుంటుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.